M news కి స్వాగతం. వైసీపీ నేతల నిర్లక్ష్యం వలన MANDAPETA పట్టణంలో నిర్మాణంలో ఉన్న షాదీఖానా నిర్మాణం పూర్తి చేసుకున్న SC కమ్యూనిటీ భవనాలు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారుతున్నాయి. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో కోటి రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ నిధులతో MANDAPETA రైతు బజార్ వద్ద షాదీఖానా పనులు అట్టహాసంగా మొదలుపెట్టి ముస్లిం పెద్దల సమక్షంలో కోటి రూపాయల నిధులు ఖర్చు పెట్టి పనులు చేశారు. అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన కోటి రూపాయల నిధులు సరిపోకపోవడంతో అప్పటి టీడీపీ మున్సిపల్ కౌన్సిల్ చైర్మన్ గా ఉన్న చుండ్రు శ్రీవర ప్రకాష్ పాలకవర్గం మరో 27 లక్షల రూపాయలను మున్సిపల్ నిధుల నుంచి మంజూరు చేశారు. MANDAPETA ముస్లింలందరికీ ఎంతగానో ఉపయోగపడే షాదీఖానాపై వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా మంజూరైన మున్సిపల్ నిధులు క్యాన్సిల్ చేశారు. దీంతో షాదీఖానా పనులు నిలిచిపోయాయి.
మన రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా మైనార్టీలు, ఇటు ముస్లింలు అటు క్రిస్టియన్లు ఇరువురికి కూడా మరి ఒక చక్కని ఫంక్షన్ హాల్ షాదీఖానా కట్టాలని చెప్పి ఒక ఆలోచనతో శ్రీ నారా చంద్రబాబు గారిని నేను కోరడం, దానికి వెంటనే షాదీఖానా కోటి రూపాయలు ఇచ్చారు. దాన్ని మన మున్సిపల్ కౌన్సిల్లో శ్రీ చుండ్రు శ్రీవరప్రకాష్ ఆధ్వర్యం కౌన్సిల్లో మరి రైతు బజార్ పక్కన ఉన్నటువంటి కొన్ని కోట్ల విలువైన స్థలాన్ని దానికి ఇచ్చి దాన్ని మనం పని మొదలు పెట్టుకున్నాం. ఈ లోపల అక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులు ఉన్నటువంటి పెద్దలందరూ కలిసి వాళ్ళకి ఈ యొక్క కట్టుకోవడం వల్ల అనుభవం ఉంది కాబట్టి దాన్ని కింద పునాది బాగా వేయాలండి, 4-5 అంతస్తు వేసుకునేలాగా అని చెప్పి అడగడం, మరి ఆ రకంగా పునాది వేసుకుని నిర్మాణం స్టాప్ చేసుకోవడం జరిగింది. దాన్ని ప్రారంభించడానికి అమౌంట్ సరిపోదు కాబట్టి మున్సిపల్ కౌన్సిల్ ద్వారా 27 లక్షలు శాంక్షన్ చేసాం, టెండర్ పిలిచాం. కానీ ప్రభుత్వం మారిన వెంటనే ఆ 27 లక్షలు క్యాన్సిల్ చేశారు. అనేక పర్యాయాలు అడిగాం, కౌన్సిల్ సమావేశాలు అడిగాం. కానీ 3 నెలల క్రితం ఎన్నికలు వస్తున్నాయి, ముస్లిం సోదర సోదరీమణులు దగ్గరికి రాని అని ఒక తప్పుడు ఆలోచనతో మరి శ్రీ తోట త్రిమూర్తులు గారు కౌన్సిల్ మొన్న 40 లక్షలు పెట్టారు. అంటే మోసం చేయడానిక కాదా అని చెప్పి సూటిగా ఆయన ప్రశ్నిస్తూ ఉన్నాను. ఏది ఏమైనా ఆ షాదీఖానాని మరి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే పూర్తి చేయించే బాధ్యత నేను తీసుకోబోతున్నానని చెప్పి కూడా తెలియజేస్తూ.
అలాగే మరో కోటి రూపాయల నిధులతో MANDAPETA లో SC కమ్యూనిటీ హాల్ భవనం టీడీపీ ప్రభుత్వ హయాంలో పనులు పూర్తయిన భవనాన్ని ప్రారంభించకుండా SC కమ్యూనిటీ భవనాన్ని కూడా వైసీపీ ప్రభుత్వం గాలికి వదిలేసింది. తమ SC కమ్యూనిటీ భవనాన్ని వెంటనే ప్రారంభించాలని గతంలో SC కమ్యూనిటీ పెద్దలు గతంలో ఆందోళన చేయడమే కాకుండా నిరాహార దీక్షలు కూడా చేశారు. అయినా చలనం లేకుండా పోయింది MANDAPETA వైసీపీ ప్రజా ప్రతినిధులకు. ఇదే SC కమ్యూనిటీ భవనానికి చెందిన స్థలం గత 3 సంవత్సరాలుగా ఆక్రమణకు గురవుతున్నా వైసీపీ నాయకులు చోద్యం చూస్తున్నారని స్థానికులు విమర్శిస్తున్నారు. ఇక ఇదే విషయమై స్థానిక టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావుతో M న్యూస్ తో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వానికి నాయకులకు అభివృద్ధి పనులంటే ఇష్టం ఉండదని, ఎందరో ముస్లింలకు ఎస్సీలకు ఉపయోగపడే కమ్యూనిటీ భవనాలను వారికి ఇవ్వడం ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులకు అసలు ఇష్టం లేదన్నారు. ముస్లింలన్నా ఎస్సీ అన్నా తోటకు ఇష్టం లేదనడానికి ఇంతకంటే నిదర్శనం లేదన్నారు.
అదేవిధంగా క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్స్ కోటి రూపాయలతో MANDAPETA, అది కూడా మరి మున్సిపల్ స్థలం కొన్ని కోట్ల విలువైన స్థలం ఇచ్చాం. రాయవరం మండలం రాయవరంలో 50 లక్షలు పంచాయతీ స్థలం ఇచ్చాం. కపిలేశ్వరం మండలం కపిలేశ్వరంలో పంచాయతీ స్థలం ఇచ్చాం. రాయవరం కపిలేశ్వరపురం 50 లక్షలు 50 లక్షలు బిల్డింగ్లు పూర్తయినాయి. మరి ఇవి అందుబాటులోకి వచ్చినాయి క్రైస్తవులకి. కానీ MANDAPETA బిల్డింగు ఆ వేళ కొంత చిన్న చిన్న పనులు పెండింగ్ ఉండడంతో మనం ప్రారంభించుకోలేకపోయాం. మరి శ్రీ చంద్రబాబు నాయుడు గారు దిగిపోయిన వెంటనే దాన్ని మరి ఓపెన్ చేయకుండా 5 సంవత్సరాల నుంచి అనేక పర్యాయాలు మేము కోరినప్పటికీ మరి గత సంవత్సరం క్రిస్మస్ నాడు నేను రిలే నిరాహారదీక్షలో కూర్చున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం ఏదో మేము క్రిస్టియన్ ప్రభుత్వం క్రిస్టియన్ ప్రభుత్వం అని చెప్పుకునే ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో శ్రీ తోట త్రిమూర్తులు గారు ఇటు ఈ క్రైస్తవ కమ్యూనిటీ హాల్ కానీ షాదీఖానాను కానీ తెలుగుదేశం పార్టీకి ముఖ్యంగా మరి వేగుళ్ల జోగేశ్వరరావు నాకు మంచి పేరు వస్తున్న ఒక తప్పుడు ఆలోచనతో దాన్ని పక్కన పెట్టారు. ఎందుకు పక్కన పెట్టారో పూర్తి అయిపోయినటువంటి క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్. అదేవిధంగా ఆ వేళ 27 లక్షలు మరి మన కౌన్సిల్లో పెడితే దాన్ని క్యాన్సిల్ చేసి ఎన్నికలకు 3 నెలల ముందే మరి దాన్ని ఎందుకు మళ్ళీ మనకు శాంక్షన్ చేశారో, ఇది ఎన్నికల జిమ్మిక్కా కాదా అని చెప్పి అడుగుతూ విజ్ఞులైన మైనార్టీ ప్రభుత్వం ప్రజలందరూ కూడా ఈ రెండు విషయాలు ఆలోచించండి. ఎవరో మరి ప్రజల వైపు ఉంటారు, ఎవరో మరి తప్పుడు రాజకీయాల వైపు ఉంటారో ఆలోచించుకుని మీ అమూల్యమైన ఓటుని సైకిల్ గుర్తుపై వేసి నన్ను హరీష్ మాధుర్ గారిని అత్యంత మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే SC కమ్యూనిటీ భవనాన్ని ప్రారంభించడమే కాకుండా ముస్లింల షాదీఖానా భవనం పూర్తి కావటానికి కావలసిన నిధులు మంజూరు చేయించి షాదీఖానా పనులు పూర్తి చేసి ముస్లిం సోదరులకు అందిస్తామన్నారు. MANDAPETA షాదీఖానా SC కమ్యూనిటీ భవనాలపై M న్యూస్ ప్రత్యేక కథనం.